కోడలికి హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. లేకపోతే అటువంటి సిచ్యువేషన్లో కూడా ఈ ఈ ఉద్యోగం అనేది ఆవిడ కోల్పోయే స్థితి ఉంటుంది ఖచ్చితంగా. ఓకే, కేసు నేపథ్యం, అసలు కేసు ఎక్కడ జరిగింది, ఎవరు, ఏ డిపార్ట్మెంటు, ఏందనేది దాని గురించి తెలుసుకుందాం ఇప్పుడు. ఓకే ఓకే thank you. కామెంట్ల మీద కామెంట్లు ఒకటి ఏమైనా యుద్ధం యుద్ధం చేస్తుందంట. Okay, let's start. మరణించిన ఉద్యోగి తండ్రికి ఎలాంటి ఆదాయం లేకుండా, బాగా గుర్తుపెట్టుకోండి, భర్త యొక్క తండ్రికి ఎటువంటి ఆదాయం లేకుండా పూర్తిగా తన కుమారుడిపై ఆధారపడి జీవిస్తున్నప్పుడు, ఓకే, భర్త యొక్క తండ్రి అంటే మామగారికి అత్తగారికి పూర్తి డిపెండ్ కొడుకు మీద ఆధారపడి ఉన్నప్పుడు మాత్రమే ఇది వర్తిస్తుంది. నెంబర్ వన్, కుమారుడు మృతి చెందిన అనంతరం అతని భార్య అత్తమామలను పోషిస్తానని హామీ ఇస్తూ ఏవివిఎన్ఎల్ అంట, అజ్మీర్ విద్యుత్ విట్రాన్ నిగమ్ లిమిటెడ్లో లోయర్ డివిజన్ క్లర్క్ ఎల్డీసీగా కారుణ్య నియామకం పొందింది. అంటే వాళ్ళ భర్త గారి యొక్క ఉద్యోగాన్ని అతని చనిపోయిన తర్వాత వాళ్ళ భార్య అయినటువంటి ఈవిడకి డివిజన్ అంటే విద్యుత్ కరెంట్ ఆఫీసులో ఆవిడకి ఎల్డీసీ లోయర్ డివిజన్ క్లర్క్గా కారుణ్య నియామకం పొందింది. ఆ పొందిన తర్వాత బాయ్ సారా కలాక్షిత్, ఓకే బాయ్. ఉద్యోగం దక్కిన కొద్ది కాలంలోనే ఆమె భర్త ఇంటిని విడిచి వెళ్ళిపోయి అత్తమామల సంరక్షణ పూర్తిగా నిలిపివేసింది. ఏంటి, భర్త చనిపోయిండు, భర్తకు సంబంధించినటువంటి ఉద్యోగము చిన్నదో పెద్దదో ఉద్యోగం పొందింది. పొందిన తర్వాత భర్తపై ఆధారపడినటువంటి ఇద్దరు డిపెండ్ అవుతారు, అమ్మ నాన్న తల్లిదండ్రులు పూర్తిగా ఆధార ఆధార కొడుకుపై ఆధారపడినటువంటి ఈ అత్తమామలని కోడలు అర్ధాంతరంగా ఉద్యోగం వచ్చిన తర్వాత అత్తమామలను విడిచి వెళ్ళిపోయింది. ఇది కేసు యొక్క టాపిక్. ఈ టాపిక్ ఎవరు గెలిచిండ్రు ఏందనేది మనం తెలుసుకుందాం. ఇది రాజస్థాన్ కోర్టులో జరిగింది. ఓకే, ఇది ప్రతి ఇండియాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి ఈ కేసు వర్తిస్తుంది. ఇది నాకు నీకో లేకపోతే డబ్బులున్న వాళ్ళకో కోటీశ్వర్లకో అనేది కాదు. ఎందుకు నేను చెప్తున్నానంటే ఇది చాలామంది ఎవరు చెప్పరు, జడ్జిమెంట్స్ కాపీస్ ఎవరు చెప్పరు నాకు తెలిసి. ఒకవేళ తెలిసినా కూడా మన తన అనుకునే వాళ్ళకు మాత్రమే ఇది వస్తుంది. ఓకేనా? ఇప్పుడు మా వాడు ఉన్నాడు అనుకో, మా వాడికే చెప్తాను. చాలామంది ఉద్యోగాలు పిల్లలు తరతరాలుగా వాళ్ళ వాళ్ళకే వస్తూ ఉంటాయి కదా. ఆ డిపార్ట్మెంట్లలో వాళ్ళు తల్లిదండ్రులు ఉద్యోగం చేస్తూ ఉంటే నాకు తెలిసినంత వరకు అదే నిజం, అదే చెప్తున్నా. చాలామందికి ఆ విధంగా వచ్చినటువంటి ఉద్యోగాలు వాళ్ళ పిల్లలు, వాళ్ళ మనవళ్ళు, మనవరాళ్ళు వాళ్ళు వాళ్ళు మాత్రమే వెళ్తూ ఉన్నారు. ఎందుకు అంటే Because of చదువు. చదువు ఉంటే నువ్వు తెలుసుకుంటావు, నువ్వు తెలుసుకుంటే నీ పిల్లలకి చెప్తావు, నీ పిల్లలకి చెప్తావు, నీ పిల్లలతో పాటు నీ బంధువులకు, నీ కుటుంబంలో ఎవరికో ఒకరికి చదివించుకోవాలనే ఆశ కలుగుతుంది. ఇంకో చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నా అంటే, ఇది మా ఇంట్లోనే మొన్న మాకు ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ అతను అంటే విద్యుత్ అంటే కరెంట్ ఏదో బోర్డులో వైరు పోయి ఉంటే దాన్ని బీచుకోనికి ఎలక్ట్రీషియన్ పిలిస్తే అతను వచ్చిన తర్వాత మా మా లక్కీ గాని పెద్దోని అడుగుతాడనమాట, ఏ క్లాస్ అని. ఆడు ఇంగ్లీష్లో ఫస్ట్ క్లాసు, స్కూల్ పేరు అంతా చెప్పిండు. ఆయన ఏమంటున్నాడు అంటే, మాకు అప్పట్లో ఈ విధంగా చదువు చెప్పేటోళ్ళు లేరు, మా అమ్మ నాన్నలు చదువుకోలేదు అని అన్నాడు. ఇప్పుడు నేను కూడా కొన్ని చోట్లకి వెళ్ళినప్పుడు నేను కూడా అదే చెప్తా, మా అమ్మ మా నాన్న మంచిగా బాగా చదువుకుని ఉంటే ఈ పాటికి మనం కూడా ఒక గవర్నమెంట్ ఉద్యోగంలో మంచి పొజిషన్లో ఉండేవాళ్ళం అని. నిజమే కదా, తల్లిదండ్రులు బాగా చదువుకుంటే, వాళ్ళు అంతో ఇంతో చదువుకుని ఉంటే ఆ కాలంలో tenth, seventh, fifth, third class చదువుకున్న పెద్దవాళ్ళు కూడా వాళ్ళ పిల్లల్ని పై స్థాయికి చదివించుకున్నారు. మరి మా అమ్మ నాన్న అయితే ఏం చదువుకోలేదు, కానీ నన్ను చదివించిండ్రు మా అమ్మ. అది ప్రౌడ్ మూమెంటే. కాబట్టి ఇట్లాంటివి ఖచ్చితంగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. సేవ్ కాలేదు.